మన video వచ్చేసండి. రేపు సోమవారం రోజు మీరు చక్కగా ఈ గుమ్మడికాయతో పరిహారం చేశారే అనుకోండి. ఇది ఎవరు చేయాలి అంటే ఎవరైతే అప్పులతో బాగా బాధపడుతూ రాత్రింబగళ్ళు సతమతమైపోతూ నిద్ర లేకుండా అవస్థలు పడుతూ అప్పులు ఎలా తీర్చుకోవాలి అని బాగా ఆలోచిస్తూ నిండా అప్పుల్లో కూరుకుపోయిన వారికి ఈ పరిహారం ఒక అద్భుతమనే చెప్పాలి. మీరు ఈ పరిహారాన్ని రేపు చేశారా అంటే చాలు, చేసిన మరుక్షణం నుంచే మీ అప్పులన్నీ తీరే మార్గం కనపడుతుంది. మీరు కరెక్ట్గా వారం కల్లా అండి, రేపు సోమవారం చేస్తే వచ్చే సోమవారం కల్లా మీరు అవును ఈ పరిహారం మమ్మల్ని పైకి లేపింది అని గర్వంగా చెప్తారు. మీరు అప్పుల వారి నుంచి తప్పించుకొని తిరగటం మానేసి మీరు వారికి ఎదురుపడి మరి వారి డబ్బుని వారికి ఇచ్చేస్తారు అని కూడా చెప్పవచ్చు. ఇన్ని రోజులు అప్పుల వారు మిమ్మల్ని ఎప్పుడు నా అప్పిస్తావని, ఎప్పుడు నా అప్పు తీరుస్తావని అడిగేవారు. కానీ ఇప్పుడు వారు ప్రతి ఒక్కరితో ఇదివరకైతేనండి మీ గురించి వారు నా దగ్గర అప్పు తీసుకున్నారు, నా అప్పు తీర్చట్లేదు అని చెప్పేవారు. కానీ మీరు ఈ పరిహారం చేశాక వారు ఏం చెప్తారో తెలుసా? వారు మాట మీద నిలబడే మనిషి, అప్పు తీసుకున్నారు, అవి తీర్చేశారు, వారు ఇస్తే అలాంటి వారికే ఏదన్నా అవసరానికి ఇవ్వాలి అని కూడా చెప్పుకుంటారు. అంతటి పవర్ఫుల్ రెమెడీ అనే చెప్పాలి. కానీ మీకు మళ్ళీ అప్పు తీసుకునే అవసరం అయితే రాదు అనే చెప్పాలి. ఈ పరిహారం చేశాక మీరు అప్పులన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు మీరే ఒకరికి అప్పిచ్చే స్థాయికి వెళ్తారు అని కూడా చెప్పవచ్చు. మీరు ఈ video చూస్తున్న సమయానికి మీ జీవితాన్ని వెనక్కి లాగుతున్న శక్తులు ఒక్కొక్కటిగా మీ జీవితం నుంచి దూరంగా వెళ్ళిపోతున్న సమయం ఆసన్నమైపోయిందని మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, ఎంత ప్రయత్నించినా డబ్బు చేతిలో నిలబడకపోవటం, అప్పులు తొలగకపోవటం, మనసు ఎప్పుడు ఆందోళనలో మునిగిపోవటం, ఇది మీ అదృష్టం కాదు, ఇది మీ చుట్టూ పేర్కొన్న నెగిటివ్ బ్లాకేజెస్ అనే చెప్పాలి. వీటన్నిటిని కూడా మీరు అతి తేలిగ్గా రేపటితో వదిలించుకోవచ్చు. ఎలా? ఒక చిన్న గుమ్మడికాయ అండి, మీ కష్టాలన్నిటినీ మోసుకుపోయి వాటిని మీ జీవితం నుంచి శాశ్వతంగా తొలగించగలదంటే మీరు నమ్ముతారా? అవును, మీరు వింటుంది అద్భుతమే. ఇది అద్భుతమైన పరిహారం అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. మన పురాణాల్లో, మన సాంప్రదాయాల్లో గుమ్మడికాయ కండి అపారమైన శక్తి ఉందని చెప్తారు. గుమ్మడికాయ అంటే కేవలం కూరగాయ మాత్రమే కాదు, ఇది ఒక శక్తి రూపం అని కూడా చెప్పాలి. ఏమిటంటే అడ్డంకుల్ని తినివేసే శక్తి అని కూడా భావిస్తారు దీనిని. మన కర్మ దోషాలు, మన మనసులోని భారాలు, మన ఆర్థిక సమస్యలు అన్నీ ఇదేదో మామూలు పూజ కాదండి. ఎలాంటి పెద్ద మంత్రాలు, కఠినమైన నియమాలు అవసరం లేదు. కేవలం ఒక్క గుమ్మడికాయ, ఒక్క పెన్ను, ఒక బలమైన సంకల్పం చాలు అని చెప్పవచ్చు. ఈ పరిహారం ఎందుకంత శక్తివంతమైందంటే, ఇప్పటి వరకు మీరు ఎన్ని మార్గాల్లో ప్రయత్నించి విసిగిపోయినా, ఎన్నిసార్లు మీ అప్పులు మొత్తం తీరిపోవాలని కోరుకున్నా తీరకపోయినా, మనసులో బాధలు ఎంతగా మిమ్మల్ని పట్టి పీడిస్తున్నాయో ఇన్ని రోజుల నుంచి అవన్నీ కూడా అండి ఒక్కసారి ఈ గుమ్మడికాయ పరిహారం చేస్తే చాలు, మీ జీవితంలో ఒక కొత్త శక్తి అనేది ప్రవహిస్తుంది అని కూడా చెప్పవచ్చు. కాబట్టి మీరు video ని ఎక్కడా కూడా అండి స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, video ని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక సాధారణంగా అండి ఎలాంటి ఖర్చు లేకుండా, ఎలాంటి సమయాన్ని వేస్ట్ చేసుకోకుండా చక్కగా మీరు ఈ గుమ్మడికాయ మీద ఈ పరిహారం చేశారే అనుకోండి, అంతే, మీ సమస్యలన్నీ పటాపంచలైపోతాయి, మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ఇది విధంగానే మొదట నమ్మకం రావటం లేదు, చాలామందికి రాదు కూడా. మీరు ఆశ్చర్యంగా ఏమిటి గుమ్మడికాయ మీద పరిహారం ఏంటి, అది చేస్తే మా అప్పులు తీరటం ఏంటి అని అనుకుంటారు. కానీ అనుభవించిన వారు చెప్తున్నారు, గుమ్మడికాయ పరిహారం అనేది చేసిన రోజు నుంచే వారి మనసు తేలికై అప్పులన్నీ తీరే మార్గాలన్నీ తెరుచుకున్నాయి అని, కుటుంబంలో కలహాలు తగ్గాయి, డబ్బు నిలబడటం మొదలైంది అని. మరి మీరు కూడా ఈ video పూర్తిగా చూసేసి చివర్లో ఏమిటంటేనండి, మీరు video ని హైప్ చేయటం అస్సలు మర్చిపోకండి. హైప్ వస్తుంది video కింద, అది నొక్కుడు అస్సలు మర్చిపోకండి. ఏమిటంటేనండి, ఇంతకాలం ఎందుకు నేను ఆలస్యం చేశాను అని ఈ video చూశాక మీరే అనుకుంటారు అని కూడా చెప్పవచ్చు. ఇన్ని రోజులు అసలు నాకు ఈ గుమ్మడికాయ రహస్యం ఎందుకు తెలవలేదు అని కూడా మీరు ఫీల్ అవుతారనే చెప్పాలి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఒకటి మటుకు మీరే అంటారండి, ఏమిటంటే ఇది జీవితాన్ని మార్చే టర్నింగ్ పాయింట్ అనే చెప్పాలి. మీరు కూడా అదే మాట అంటారు, ఇది నా జీవితాన్ని మార్చేసింది, ఒక శక్తివంతమైన టర్నింగ్ పాయింటే ఈ గుమ్మడికాయ పరిహారం అని కూడా అని మీరే చెప్తారు. గుమ్మడికాయ అంటే మీరు పరిహారం చేయటం అంటే కేవలం మీ బాధలు అనేవి పోవటం మాత్రమే కాదు, ఇకపై అవి బాధలు మీవి కావని, ఆ అప్పులు మీవి కావని, మీరు ఇక వాటిని జీవితంలో నుంచి కంప్లీట్గా అంటే శాశ్వతంగా తొలగించుకోవటమే ఈ పరిహారం ద్వారా అని కూడా పండితులు అంటున్నారు. అందుకే ఈ పరిహారం చాలామందికండి ఒక మార్గదర్శక దీపమైందనే చెప్పాలి. మీరు కూడా అండి ఈ రోజే ప్రయత్నించి చూడండి, ఎందుకంటే మీ జీవితానికి కూడా ఒక కొత్త ఆరంభం కావాల్సిన సమయం అయితే వచ్చిందనే చెప్పవచ్చు. ఇక మీరు బాధలతో, అప్పులతో, ఎవరో ఏదో అంటున్నారు, వచ్చి అడుగుతున్నారు అని బాధపడుతూ బతకాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు అప్పులు వెంట పడుతూ తరుముతూ ఉంటే మీరు పరిగెత్తుతూ ఎలా తీర్చుకోవాలా అని బాధపడుతూ కష్టపడుతూ మీరు నలిగిపోతూ ఉండాల్సిన అవసరం అస్సలు లేదండి. మీరు మానసికంగా బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది లేదనే చెప్పాలి. అంత చక్కగా ఈ గుమ్మడికాయ పరిహారం ఒక తలుపు తట్టినట్లే అవుతుంది మీ జీవితంలో. మీరు ఆ తలుపు తెరిస్తే శివశక్తి, విశ్వశక్తి మీ జీవితంలోకి ప్రవహిస్తుందనే చెప్పాలి. ఇది కేవలం ఒక సాధారణ కూరగాయ కాదండి, ఇది శివుడి దివ్యశక్తిని ఆహ్వానించే ఒక ఆధ్యాత్మిక సాధనం అనే చెప్పాలి.
మరి రేపు ఈ పరిహారం చేయటానికి మీరు సిద్ధమేనా? మీరు రేపు సోమవారం మీకు కుదరలేదనుకోండి పరిహారం చేయటం, వచ్చే సోమవారం అయినా చేయొచ్చు. మీరు ఏ సోమవారం అయినా ఈ పరిహారాన్ని మీరు చేసుకోవచ్చండి చక్కగా. దీనికి అబ్బో ఈ సోమవారం దాటిపోయింది ఎలాగండి అని మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు ఈ video మీ కంట పడితే అప్పుడు వచ్చే సోమవారానికి మీరు చక్కగా చేసేసుకోవచ్చు అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఎందుకంటే ప్రతి సోమవారం కూడా అండి ఇది అత్యంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే ఇది మీ జీవితాన్ని మార్చేసే ఈ అద్భుత రహస్యం అనేది తెలుసుకోవటానికి మీరు video ని చివరి వరకు అండి స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే, ఈ video చూసిన దగ్గర నుంచే మీ కష్టాలన్నీ దూరంగా పారిపోవటానికి, మీ కష్టాలన్నీ పగిలిపోవటానికి సమయం ఆసన్నమైంది అని చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే subscribe చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా subscribe చేసుకొని వారు ఉంటే తప్పకుండా subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదా. నిజం ఏమిటంటేనండి, మనిషి మీద అప్పుల భారం పడ్డదే అనుకోండి, అది కేవలం డబ్బు సమస్య మాత్రమే కాదు, అది ప్రాణాన్ని మింగేసేంత బాధ అవుతుందనే చెప్పాలి. అప్పులు అంటేనే కంటి మీద కత్తి పెట్టినట్టే అని కూడా చెప్పవచ్చు. ఎంత సంపాదించినా నిలబడదు, ఎంత కష్టపడ్డా ఆ డబ్బంతా వడ్డీ వసూలు చేసేవారి చేతుల్లోకే పోతుంది. ఇక అప్పుల బరువు అంటే ఏమిటో నిజంగా ఎదుర్కొన్న వాడే అర్థం చేసుకుంటాడు అని కూడా చెప్పవచ్చు. ఉదయం అండి కళ్ళెదుటే ఫోన్ రింగ్ అవుతుంది, డబ్బులు ఎప్పుడు ఇస్తావని. బయటికి వెళితే అక్కడ జనంలో ఎవరున్నారు కూడా చూడకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడేస్తూ ఉంటారు. అప్పులు ఇచ్చిన వారు వచ్చి ఇంకా ఎప్పుడు ఇస్తావని. ఇంట్లో ఉంటే కుటుంబ సభ్యుల కళ్ళల్లో బాధ కనిపిస్తుంది. ఇలా ప్రతిరోజు ఒక్కో మనిషి జీవించి ఉన్న మృతుడిలాగానే జీవిస్తున్నాడు ఈ అప్పుల భారంతో అనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అప్పులంటేనండి కేవలం డబ్బు సమస్య కాదండి. గౌరవం అనేది ఒక్కొక్కసారి పోతుంది, ఆత్మవిశ్వాసం అనేది పోతుంది, కుటుంబం మీద ప్రేమ అనేది తగ్గిపోతుంది. ఏమవుతుంది, చివరికి మనసులో నిస్పృహలో మునిగిపోతుంది. మీరు ఎప్పుడైనా గమనించారా, అప్పుల్లో ఉన్న మనిషి రాత్రిలో మంచం మీద పడుకున్న కళ్ళు మాత్రం మూయలేడు. ఆలోచనలు కత్తిలా గుచ్చుతూ ఉంటాయి. రేపు ఎలా, ఈ వారం ఎలా, ఈ నెల ఎలా, జీవితాంతం అంటే జీవితం అంతా కూడా ఒక తాడు మీద నడిచినట్టే అయిపోతుందనే చెప్పాలి. బ్యాలెన్స్ తప్పితే ఏమవుతుందో కూడా తెలియదనే చెప్పాలి. ఇలా అప్పులు ఉన్నప్పుడు మనిషి ఎదుర్కొనే ఇబ్బందులు అనేవి అసలు మాటల్లో చెప్పలేనివనే చెప్పవచ్చు. అతడు తింటున్న అన్నం కూడా చేదుగానే అనిపిస్తుంది. నిద్రపోయినా కూడా కలలు కూడా చెడుగానే వస్తాయి. అతడు బయటికి వెళ్ళినా కూడండి అందరూ వారి వైపే చూస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. అంతేకాదు ఎదుటివారు కూడా అలాగే చేస్తూ ఉంటారు. నిజానికి అప్పులు ఉన్న మనిషి తన ఆత్మగౌరవాన్ని, తన మనశ్శాంతిని, తన సంతోషాన్ని ముక్కలు ముక్కలుగా త్యాగం చేస్తూనే బ్రతుకుతాడు. కానీ మీకు తెలుసా, ఈ బాధలనేవి ఎప్పటికీ శాశ్వతం కావండి. ఈ ఒక్క చిన్న పరిహారం చేశారే అనుకోండి, అప్పుల బాధతో నలిగిపోయిన మీ జీవితం మళ్ళీ పైకి లేస్తుంది. మీ కళ్ళల్లో మళ్ళీ వెలుగు వస్తుంది. మీ ఇంట్లో మళ్ళీ సుఖం వస్తుంది. ఇదే అంటే అంత అద్భుతమైన పరిహారం మీకోసం ఈరోజు చెప్పబోతున్నాం ఈ video లో. ఇది కేవలం ఒక గుమ్మడికాయతో చేస్తే చాలు ఈ పరిహారం. మీరు దీన్ని ఒక్కసారి చేసి చూడండి, ఇంతకాలం మీకు తగులుతున్న భారాలు అన్నీ కూడా తొలగిపోతున్నట్టు మీరు స్వయంగా అనుభవిస్తారు అని కూడా చెప్పవచ్చు. ఏం లేదండి, ఇన్ని రోజులు ఎట్లాగో కష్టపడ్డారు, బాధపడ్డారు, ఎన్నో ప్రయత్నాలు చేశారు, ఎన్నో చోట్లకి తిరిగారు. మీకు డబ్బులు రావాలి, చేతిలో నిలవాలి, మీ అప్పులన్నీ తీరాలి, హాయిగా ప్రశాంతంగా ఏ అప్పు లేకుండా ఉండాలి అనుకొని. కానీ కొంతమందికి అలా తీరుతాయి, కొంతమందికి తీరకుండా అదే బాధలో ఉన్నవారు ఈ ఒక్క పరిహారాన్ని చేసి నమ్మకంగా చూడండి, మీరే అద్భుతాలే జరుగుతాయనే చెప్పచ్చండి. అంత పవర్ఫుల్ రెమెడీ ఇది. అంత పవర్ఫుల్గా మీ జీవితంలో అయితే ఈ గుమ్మడికాయ పరిహారం అనేది పనిచేస్తుంది అని కూడా చెప్పచ్చు. ఇది అతిశయోక్తి కాదండి, ఇది నిజం. ఇది అత్యంత అద్భుతమైన ఫలితాలనిచ్చే ఒక మంచి పరిహారం. మీ జీవితంలో అప్పులు అనే మాటను తీసేస్తాయి అని కూడా చెప్పవచ్చు. ఈ అప్పు అనేది చేసిన వ్యక్తుల జీవితంలో ఎట్లుంటుందంటేనండి, బయట వారి దగ్గర ఎలా, బయట వారేంటి అయిన వారేంటి ప్రతి ఒక్కరి దగ్గర అన్నమాట ఒక రకంగా ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది వీరికనే చెప్పాలి. అలాంటి ఇబ్బందికరమైన వాతావరణం నుంచి వీరు చాలా తొందరగా బయటపడతారు. అందరూ కూడా పూర్వంలాగా వీరిని గౌరవించటం, వీరి మాటని వారు స్వీకరించడం కూడా జరుగుతుంది. ఇప్పటి వరకు ఎవరైతే వీరిని తీసేసి చాలా చులకనగా హేళనగా చూశారో వారే రేపటి నుంచి పరిహారం చేశాక మర్యాదగా మాట్లాడతారు, మర్యాదగా గౌరవంగా చూసుకుంటూ ఉంటారు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. మనిషి జీవితం అన్నాకండి ప్రతి ఒక్కరికి కూడా అప్ అండ్ డౌన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ మనం తీసుకునే నిర్ణయాలనేయే మన జీవితాన్ని ఎప్పుడు కూడా ఉన్నతంగా ఉంచుతాయని కూడా చెప్పవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆలోచన అనేది టైంకి రాదు. కానీ ఇలాంటివి పరిహారాలు అనేవి మీరు చేసుకున్నారే అనుకోండి, మీకు ఇక అప్ అండ్ డౌన్స్లో అప్పే ఉంటుందండి, డౌన్ అనేది ఉండదు. మీరు పైకి ఎక్కుడే కానీ కిందకి దిగుడైతే ఉండదు అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంత శక్తివంతమైన పరిహారం ఇది అని కూడా చెప్పాలి. ఇది మీరు చేశారే అనుకోండి, మీకు రిజల్ట్ అనేది 100కి 100% వస్తుంది అని కూడా చెప్పవచ్చు. మీకు అప్పు వందలలో ఉన్న, వేలలలో ఉన్న, లక్షల్లో ఉన్న, కోట్లల్లో ఉన్న అండి మిరాకిల్సే జరిగి వారం రోజుల్లోనే మీకు ఈ అప్పు తీరే మార్గాలు అనేవైతే చక్కగా కనిపిస్తాయి అని కూడా చెప్పవచ్చు ఈ పరిహారం చేసిన తర్వాత.
మీరు ఈ సోమవారం ఈ పరిహారం చేస్తే వచ్చే సోమవారం కల్లా మీరు అసలు ఈ మార్గాలన్నీ అప్పులు తీర్చుకునేవి మీకు కళ్ళ ముందుకే అలా వచ్చి నిలబడతాయి. మీరు ఏమిటంటేనండి, నమ్మకంగా చేశారే అనుకోండి, ఫలితం అనేది ఇంకా అద్భుతంగా వస్తుంది. ఒక వారం రోజుల్లోపు మీ అప్పు తీరిపోయినా ఆశ్చర్యపోయే పని లేదు. అంత పవర్ఫుల్ పరిహారం ఇది గుమ్మడికాయ అనే చెప్పాలి. ఎందుకంటేనండి, గుమ్మడికాయ అంటే కేవలము మనం వంటలకి వాడుకోవటము లేదా దిష్టికి కట్టుకోవటము మాత్రమే కాదండి, ఇది అప్పుల ఊబిలో నుంచి మనుషుల్ని లాగి యువతలకి వేస్తుంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. ఏమిటంటే అప్పు అంటే శాశ్వతం కాదు, అది తాత్కాలికం మాత్రమే. నేడు మీ దగ్గర ఉన్న సమస్య మీ జీవితం మొత్తాన్ని నిర్ణయించదండి. మీరు నిన్నటి వరకు డబ్బు సంపాదించగలిగారు అంటే రేపు కూడా చెయ్యగలరన్న నమ్మకం పెట్టుకోండి. అప్పు అనేది ఒక సంక్షోభం, కానీ మీలో ఉన్న సామర్థ్యం అనేది ఎప్పటికీ తగ్గదు. అప్పు అనేది ఒక పేజీ, కానీ మీ జీవిత పుస్తకం మొత్తం కాదు. అప్పు అనేది ఒక మబ్బు, కానీ మీ సూర్యుడు తిరిగి వెలుగుతాడనే నమ్మకం అనేది ఉండాలి మీ జీవితంలో. అంతేకాదండి, మీరు అప్పు తీర్చలేని వారు కాదు, ఇప్పటి వరకు తీర్చలేదంతే. కష్టాలు మీలోని నిజమైన శక్తిని బయటికి తీస్తాయనే చెప్పాలి. దేవుడు ఎప్పుడు కూడా ఎవ్వరికి మించిన భారాన్నైతే ఇవ్వడు. అప్పు ఉన్నవారు తమను తాము అస్సలు చిన్న చూపు చూడకండి. మీ విలువ డబ్బుతో కాకుండా మీ ఆలోచన, మీ శక్తి, మీ కృషిలో ఉంటుందనే చెప్పాలి. మీరు అప్పైన ఎందుకు తీసుకున్నారు? మీకు ఏదన్నా ఇంట్లో సమస్య వచ్చి, మీకు ఏదన్నా సమస్య వచ్చి తీసుకున్నారు. అంతేకాని మీరేదో జల్సాలు చేయటానికి, మీరేదో పాడు చేయటానికి కాదు కదా తీసుకుంది. కాబట్టి మీరు మీ అప్పులు తీరిన రోజుని ఊహించేసుకోండి. ఆ ఊహనే మీకు శక్తిని ఇస్తుంది. మీరు చిన్న ప్రయత్నాలు మొదలు పెట్టండి, అవే పెద్ద ఫలితాలను ఇస్తాయి. అప్పు తీర్చుకోవటం అసాధ్యం కాదు. మీకు ధైర్యం ఉంటే, క్రమశిక్షణ ఉంటే ప్రతి కష్టాన్ని కూడా జయించవచ్చు. అంతేకాదు, ఈ గుమ్మడికాయ పరిహారం మీరు ఎవరైతే నిజాయితీగా కష్టపడుతూ అప్పు తీర్చుకోవాలన్న తపనతో ఉన్నారో వారికి ఇది ఒక అద్భుతమైన అవకాశం అనే పండితులు చెప్తున్నారు. అనుమానం రావచ్చు, సోమవారం రోజే ఈ గుమ్మడికాయ పరిహారం ఎందుకు చేయాలి అని. ఏంటంటేనండి, మన జీవితంలో ఉన్న దోషాలు, కర్మబంధాలు తొలగించడానికి శివుడికి ఈ గుమ్మడికాయని సమర్పణ చేస్తారు అని పండితులు చెప్తున్నారు. ఈ గుమ్మడికాయ పూజ అనేది శివుడి ఆరాధనలో ఒక శుభకార్యం అనేది చెప్పాలి. దీని ద్వారా అప్పులు తగ్గి డబ్బు నిలకడగా ఉండే శక్తి వస్తుందని శాస్త్రవచనం. ఇంకా అంతేకాదండు, ఈ గుమ్మడికాయ లోపల గింజలు ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని ఆశీర్వాద గింజలుగా భావిస్తారని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు అంటున్నారు. శివుడి వద్ద ఈ గుమ్మడికాయ ఉంచి పరిహారం చేస్తే మనసులోని ఆందోళన తగ్గి శాంతి పెరుగుతుంది. అంతేకాదు, ఈ గుమ్మడికాయ శివార్పణ చేసిన తర్వాత ఈ కొంతమంది, ఇది ఒక రకమైన పూజ అండి, ఈ గుమ్మడికాయని ఇంటికి తీసుకువచ్చి వంటల్లో వాడితే కుటుంబానికి ఆరోగ్యం, అన్నపూర్ణాదేవి కొలువై ఉంటుంది అన్న నమ్మకం కూడా ఉంది పురాణాల్లో అని పండితులు చెప్తున్నారు. కాదండి, గుమ్మడికాయ లోపల ఖాళీ ఎక్కువగా ఉంటుంది. ఇది మనలోని అంటే మనలో ఉన్న దోషాలు, బాధలు అన్నీ ఖాళీ చేయించేది అనే సంకేతం అని కూడా చెప్పాలి. మన కష్టాలను మోసి వాటిని చెదరగొట్టే శక్తి గుమ్మడికాయలో ఉందని శాస్త్రం చెప్తుంది. అంతేకాదు, గుమ్మడికాయలో వందలాది గింజలు ఉంటాయి. ఇవి ఆశీర్వాద గింజలు. అంటే ఇల్లు ఎప్పుడు అన్నపూర్ణంగా ఉండాలనే సూచన అన్నమాట. అందుకే గుమ్మడికాయని ఇంట్లో పెడితే ధనం, ధాన్యం, సుఖం వస్తుందని పురాణాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. ఈ గుమ్మడికాయని పగలగొట్టడం ద్వారా మనపై ఉన్న చెడు దృష్టి, గ్రహ దోషాలు, మనసు మీద భారాలు అన్నీ చెదిరిపోతాయన్న నమ్మకం ఉంది. ఇది పగలగొట్టిన వెంటనే మనసు తేలిక అనిపించడం వెనుక ఇదే కారణమని కూడా చెప్పాలి. ఇక పౌరాణికంగా మనం కనుక చూసుకున్నట్టయితే శివుడికి సులభమైన వస్తువులు పాలు, నీళ్లు, బిల్వదళం, పండ్లు, కూరగాయలు చాలా ఇష్టం. వాటిలో గుమ్మడికాయ కూడా ఒకటి. శివుడు అన్నపూర్ణ సూత్రాన్ని ఆవిష్కరించినాడు కాబట్టి గుమ్మడికాయను ఆయనకు అర్పించడం అనేది శుభప్రదమని కూడా చెప్పవచ్చు. మన సమస్యలను ఏమిటంటేనండి, ఈ గుమ్మడికాయను పెట్టి పరిహారం చేయటం ద్వారా చక్కగా మన అడ్డంకులు, మన అప్పులు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పాలి. ఇది ఒక మానసిక ఆధ్యాత్మిక థెరపీ లాంటిదనే చెప్పాలి. దీనివల్ల మన ఆలోచనలు కూడా శుద్ధి అవుతాయి. అలాగే విశ్వాసం కూడా పెరుగుతుంది. గుమ్మడికాయ అంటే కేవలం ఒక కూరగాయ మాత్రమే కాదు, ఇది ఖాళీని నింపేది, మనసులోని బాధల్ని తొలగించేది, ధనాన్ని ఆకర్షించేది, అన్న పుష్కలత్వాన్ని ఇచ్చేది, అంతేకాదు చెడును తొలగించేది. అందుకే ఈ పరిహారం అత్యంత శక్తివంతమైంది అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. పరిహారం ఏ విధంగా చేయాలంటే రేపు సోమవారం రోజండి, పొద్దున్న చేసినా మంచిదే, లేకపోతే సూర్యుడు అస్తమించే సమయంలో చేసినా కూడా మంచిదే అని పండితులు చెప్తున్నారు. మీరు దీనికి కావాల్సింది ఏమిటంటే ఒక తెల్ల గుమ్మడికాయ అండి, అంటే బూడిద గుమ్మడికాయ అన్నమాట. ఇది అసాధారణ కూరగాయ అనే చెప్పాలి. ఈ తెల్ల గుమ్మడికాయ అనేది ఒక ప్రత్యేకమైన ఆధ్యాత్మిక శక్తిని కలిగి ఉంటుందనే చెప్పవచ్చు. నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించి దాన్ని కంప్లీట్గా మన జీవితంలో లేకుండా తీసివేస్తుందనే చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అందుకేనండి ఈ బూడిద గుమ్మడికాయని పరిహారాల్లో చాలా చక్కగా ఉపయోగిస్తారనే చెప్పాలి. మనిషిపై ఉన్న దృష్టి దోషాలు, చెడు శక్తులు, అప్పుల భారాలు, ఆత్మీయ మానసిక బాధలు ఇవన్నీ కూడా ఇది తనలోకి తీసుకుంటుందని ఒక పెద్ద నమ్మకమని శాస్త్రాల్లో చెప్పబడింది అని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, బూడిద గుమ్మడికాయ శీతల స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల మనసుకు చల్లదనం, ప్రశాంతతని ఇస్తుంది. అంతేకాదండి, ఇంట్లో బూడిద గుమ్మడికాయ నిర్దిష్ట రీతిలో ఉంచటం లేదా పరిహారం కోసం వినియోగించటం వల్ల సంపద నిలుస్తుంది, అప్పులు తగ్గుతాయి అని కూడా చెప్పవచ్చు అని పండితులు అంటున్నారు. అంతేకాకుండా ఏమిటంటే ఇంట్లో మనం గుమ్మడికాయని ఉపయోగిస్తే విశేషమైన ఫలితాలైతే వచ్చి తీరుతాయి. శాస్త్రాల్లో దీన్ని దృష్టి నివారణకు ఉత్తమమైన ద్రవ్యముగా పేర్కొన్నారు అని కూడా పండితులు చెప్తున్నారు.
ఈ పరిహారం అండి రేపు సోమవారం రోజు చేసుకోవాలి. ఒకవేళ మాకు కుదరదు అండి అంటే ఇతర రోజుల్లో చేసుకోవచ్చు, కానండి ఫలితం అయితే సోమవారం చేస్తేనే ఎక్కువగా వస్తుంది అనే పండితులు అంటున్నారు. ఏమిటంటే దీనికి అవసరమయ్యే వస్తువులు ఒక తెల్ల గుమ్మడికాయ అండి, చిన్నది లేదా మధ్యస్థ పరిమాణంలో ఉంటే సరిపోతుంది. మరీ పెద్ద గుమ్మడికాయ కూడా అవసరం లేదండి మీకు. అలాగే ఒక మార్కర్ పెన్ను తీసేసుకోండి, ఇది చక్కగా బ్లాక్ కలర్ది. ముందుగా మీరు ఏం చేస్తారంటే గుమ్మడికాయని శుభ్రంగా కడుక్కున్నాక మీరు మీ దగ్గర పెట్టేసుకోండి. మీ ముందు పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు, అంతకంటే ముందండి మీరు ఈ గుమ్మడికాయని ఏ దిక్కుకు పెట్టుకొని కూర్చుంటారు? ఈ పరిహారం చేసేటప్పుడు ఇంకొక విశేషం కూడా ఉందండి. ఏంటంటే ఎవ్వరు కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేయకుండా చూసుకోండి. ఎవరు లేని ఏకాంత ప్రదేశంలో కూర్చోండి. పూజ గదిలో కూర్చున్నప్పుడు కొద్దిగా తలుపులు దగ్గరికి వేసుకుని అన్నా చేయవచ్చు ఈ పరిహారాన్ని. ఎందుకంటే డిస్టర్బెన్స్ అనేది అస్సలు ఉండకూడదు. ఫోన్ రింగ్ అవ్వడు, టీవీ శబ్దాలు రావటం అలాంటి ఏవి కూడా ఉండకూడదు. మీరు ఇది చేసేటప్పుడు మధ్యలో కూడా అస్సలు మాట్లాడకూడదు. ఇలాంటి నియమాలన్నీ కూడా మీరు పాటిస్తే సరిపోతుంది అని పండితులు అంటున్నారు. అయితే ఇలా తీసుకున్న తర్వాత మీరు అలా కాకుండా బయట కూర్చొనైనా చేసుకోవచ్చు అంటే మీ ఇష్టం అండి, బయట కూర్చొనైనా చేసుకోవచ్చు పెరట్లో. కాకపోతే మీరు దేవుడి గదిలో మీ పూజా మందిరం ముందు కూర్చొని దీపారాధన చేసి ఈ విధంగా చేస్తే మంచిది అని పండితులు అంటున్నారు. మీరు తూర్పు వైపుకి ముఖం పెట్టుకొని ఈ పరిహారాన్ని చేయాలండి. ఈ గుమ్మడికాయ మీద మీరు నల్ల మార్కర్తో 3 రాయాలండి. అవి ఏమిటంటే నా అప్పులు పోవాలి 1, 2 నా బాధలు తొలగాలి, 3 నా కోరికలు నెరవేరాలి. మీకు ఏ సమస్యలు ఉన్నాయో వాటిని స్పష్టంగా రాయాలి. ఇలా 3 రకాలుగా రాసుకోవాలన్నమాట. రాసుకున్న తర్వాత మీరేం చేస్తారంటే గుమ్మడికాయని మీ ముందు పెట్టుకొని నిశ్శబ్దంగా అండి కాసేపు మీ మనసులో ఉన్న బాధలు కష్టాలు అన్నీ కూడా చెప్పేసుకోండి. చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే మౌనంగా కూర్చొని ఓం నమః శివాయ అని కనీసం 11 సార్లు జపించండి. ఇప్పుడు ఆ గుమ్మడికాయను మీ చేతిలో పట్టుకొని ఏం చెప్తారు, ఇప్పటి నుంచి నా బాధలు నా అప్పులు ఇవే, నేను వీటిని విడిచిపెడుతున్నాను అని మనసులో గట్టిగా మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మళ్ళీ ఒకసారి అండి, మీరు ఇదంతా చేశాక గుమ్మడికాయని చేతిలో పట్టుకొని లేచి నిల్చొని ఈ విధంగా చెప్పుకోవాలన్నమాట. ఏమిటి, ఇప్పటి నుండి నా బాధలు నా అప్పులు ఇవే, నేను వీటిని విడిచిపెడుతున్నాను శాశ్వతంగా అని మనసులో చెప్పేసుకోండి. అలా చెప్పిన తర్వాత ఆ గుమ్మడికాయని తీసుకొని బయటికి వెళ్ళండి. బయటికి వెళ్ళి మీరు రోడ్డు పక్కన లేకపోతే చెట్టు క్రింద లేదా ఆలయం బయట బలంగా పగలగొట్టండి. ముక్కలు ముక్కలు అయిపోవాలన్నమాట అది. అలా పగలగొట్టిన తర్వాత వెంటనే వెనక్కి తిరిగి చూడకుండా మీరు ఇంటికి వెళ్ళిపోవాలి. ఈ గుమ్మడికాయ ముక్కల్ని అక్కడే వదిలేయాలి. ఆ రోజు సాయంత్రం ఏం చేస్తారంటేనండి, మీరు ఇలా చేశాక మీ ఇంట్లో పాలు తాగటం లేదా పంచదార లేకపోతే బెల్లం లాంటివి తినటం శుభప్రదం. ఏమిటి, ఇంటికి వచ్చాకనమాట.
ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే మీ అప్పులన్నీ తీర్చే మార్గాలు అనేవి క్రమంగా తెరుచుకుంటాయి. కుటుంబంలో గొడవలు తగ్గి శాంతి పెరుగుతుంది. మానసికంగా తేలిగ్గా అనిపిస్తుంది. డబ్బు నిలవటం మొదలవుతుంది.
ఇది చేయటానికి మీకు కావాల్సిందల్లా ఒక గుమ్మడికాయ, దాంతోపాటు ఒక మార్కర్ పెన్ను నల్లది, ఇంకొకటి వచ్చేసి నమ్మకం అండి. ఈ నమ్మకంతో కనుక మీరు చేశారే అనుకోండి, అసలు మీరు అత్యంత శక్తివంతమైన రిజల్ట్ని అయితే చూసి తీరుతారు అని పండితులు అంటున్నారు. మీ అప్పులన్నీ కూడా ఒక వారం రోజుల్లోపే తీరిపోయినా ఆశ్చర్యపోయే పని లేదు, అవి కోట్లల్లో ఉన్నా సరే అని కూడా పండితులు చెప్తున్నారు. మీకు ధనం అనేది ఈ విధంగా చేయటం వల్ల అద్భుతంగా దూసుకు వస్తుందనే చెప్పాలి. మీ సుడి తిరుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. ఇక ఈ పరిహారం చేసిన తర్వాత మీరే ఒకరికి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు అని కూడా చెప్పవచ్చు. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీ ఇంట్లోకి ధన ప్రవాహం ఆగకుండా దూసుకు వస్తుంది. కాబట్టి రేపు ఈ శక్తివంతమైన గుమ్మడికాయ పరిహారాన్ని చేసి చూడండి అని పండితులు అంటున్నారు.